ఈ ఆర్డర్ పడి 40 మినిట్స్ అయిపోయింది. 40 మినిట్స్ ముందు అడిగితే అర్ధ గంటలో ఇచ్చేస్తున్నాడు. 10 మినిట్స్ ఎక్కువనే అయిపోయింది. ఇప్పుడు అడుగుతుంటే రెస్పాన్స్ కూడా చేస్తలేడు. మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే అది తప్ప మనం మూసేసి వెళ్ళిపోతున్నాడు. అయిపోయి ఇది మూస్తే వాళ్ళకి నేను బయట ఎంత వరకైనా వినిపించదు. క్యా హువా భాయ్, ఆధా గంట హోగా, ముందే చెప్తే క్యాన్సిల్ చేసుకుని దెంగే సుట్టిగా. क्या हुआ ना, आधा घंटा बोला, आधा घंटा हो गया, और कितना टाइम लगेगा वो बोल।
10 मिनट लगता है।
पहले बोले तो कैंसिल करके चले जाते थे ना।
मैं पहले ही बोल दिया ना, मैंने बोल दिया आधा घंटे से ऊपर
पहले आधा घंटा बोला, आधा घंटा हो गया ना, आधा घंटा हो गया, आधा घंटा ऊपर नहीं बोला तू, आधा घंटा बोला, आधा घंटा हो गया ना।
भैया जितना बात करोगे उतना टाइम लगेगा, जितना बात करोगे उतना ज़्यादा टाइम लगेगा।
क्या? हाँ पहले ही बोलना घंटा लगता बोल के। अरे जरा रुको भाई, बात करे तो पूछना।
बोला ना टाइम लगेगा।
हाँ क्या बोला, क्या बोला? हाँ पहले ही बोलना घंटा, हाँ पहले ही बोलना घंटा, घंटा होता बोल के। पहले ही बोलना, वो पहले बोलना, पहले बोलना, पहले बोलना, पहले बोलना घंटा होता बोले।
हाँ
आधा घंटा बोला, आधा घंटा रुका ना मैं, आधा घंटा रुका ना मैं, आधा घंटा हो गया ना, आधा घंटा हो गया ना।
मारे मारे तो क्या करना, तो क्या करना, बोला तो क्या हुआ, तो क्या हुआ, क्या हुआ, तो बोला तो क्या ठीक है जाओ अभी जाओ।
तू क्या बोला? घंटा तू पहले बोलना। हाँ क्या पहले बोलना घंटा होता बोल के। क्या क्या?
10 मिनट लगता बोला ना, 10 अच्छे से बोला 10 मिनट लगता।
हाँ टाइम देखो बराबर 10 मिनट रुकता मैं।
हाँ तो मैं क्या करूँ, कैंसिल कर दो। 10
पहले बोलना, पहले बोलना, वो कैंसिल करके बोल। इतना रुपया बात करे तो पहले बोलना हो।
बोला ना आधा घंटे से ज्यादा लगता, बोला पहले बोला आधा घंटे से ज्यादा लगता।
क्या पहले नहीं बोला तो आधा घंटे से ज्यादा नहीं बोला, आधा घंटा बोला, उसलिए मैं रुका।
ठीक है तो कैंसिल कर दो।
अभी बोल, अभी कैसा कैंसिल करते आधा घंटा?
ठीक है जाओ जाओ इधर से जाओ, अभी जाओ काम करने दो।
हाँ, कैसा जाते? हाँ पहले ऑर्डर रेडी करो। आपको क्या हुआ? मैं आपसे नहीं बात कर रहा ना?
तो ऑटो ना जाओ या
हाँ मैं आपसे नहीं बात कर रहा ना, मैं किससे बात कर रहा? क्या क्या क्या?
अरे बोल लो।
అరే క్యా నీతో మాట్లాడతలేను కదా భయ్, నీతో మాట్లాడతలేను కదా. ఆడు అర్ధ గంట అన్నాడు నా, అర్ధ గంట అన్నాడు, అర్ధ గంట అయిపోయింది, 40 నిమిషాలు అయిపోతుంది.
అట్లా కాదు.
అది ముందు చెప్పాలి కదా, గంట అయితే అన్నా క్యాన్సిల్ చేసుకొని.
అయినా నేను అప్పటి నుంచి నాకు కూడా ఆర్డర్స్.
కాదన్నా ముందు గంట అయితే అని చెప్తే నేను అప్పుడే క్యాన్సిల్ చేసుకుని పెట్టాను, ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంటాను అన్నాడు.
అవునవును అర్థమైందా? ఇప్పుడు ఇస్తాడు, నేను చెప్తాను, ఇస్తాను ఇప్పుడు ఇస్తాను, కూర్చో.
41 నిమిషం అవుతుంది. మంచిగా చెప్తే మంచిగా వింటారు, ఏదో రుబాబ్సే మాట్లాడితే మాకు కూడా వస్తాయి రుబాబ్ మాట్లాడడానికే. ఆధా గంట అని చెప్పిండు, గంట అయిపోయింది. ఆర్డర్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఈ నా కొడుకులకు పార్కింగ్ కూడా లేకుంటుంది, మళ్ళా పార్కింగ్ కూడా లేకుంటుంది. బండి రోడ్డు మీద పార్క్ చేసి వచ్చిన చెప్తా నా కొడుకులు. మళ్ళా రుబాబ్ లెక్కలు మాట్లాడతారు, రుబాబ్ లెక్కలు ఇంకేమన్న దగ్గర మాట్లాడాలి, మన దగ్గర మాట్లాడితే కొడుకులకి ఏందో చూపిస్తాం, బొంగుల రేటింగ్ ఇప్పిస్తాయి కొడుకులకి. చల్ రీసెంట్గా ఒక వీడియో పెట్టిండే కదా, డెలివరీ బాయ్స్కి పార్కింగ్ లేదని. ఇదే రెస్టారెంట్ అనమాట. అంటే రెస్టారెంట్ కాదు, క్లౌడ్ కిచెన్. మొత్తం బండ్లన్నీ ఇట్లా రోడ్ మీద పెట్టుకుని పోలే డెలివరీ బాయ్స్వి. ఎవరన్నా పోలీసులు వచ్చిరనుకో వేసుకొని పోతారు. ఆ సెల్లార్లో పెడదామంటే సెల్లార్ మూసేసి ఉంటుంది ఎప్పుడు. ఈడ పెడితేనేమో <coughs> ఈడ no parking for delivery boys boards, బండి పెడితే తీసి పడేస్తారు, అట్లుంటుంది.
గంటలు గంటలు వెయిట్ చేపిస్తారు మళ్ళీ మీద. నేను 2 మినిట్స్లో ఆర్డర్ కస్టమర్ లొకేషన్కి తెచ్చేసా, కానీ రెస్టారెంట్లో మాత్రం గంట కూర్చున్నా. అట్లా ఉంటుంది. ఈ కస్టమర్లేమో మేమే లేట్ చేసినాం అనుకుంటారు, ఎంత లేట్ అయింది ఎంత లేట్ అయింది అని. 401 యా ఇదే. నేను అమ్మ వెయిటింగ్ ఛార్జెస్ కూడా రాలేవు చూసారా. ఛీ.